హాయ్, హలో, నమస్తే. గ్రాడ్యుటీ లిమిట్ డిఏ పెంపు తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు మరో శుభవార్త. గ్రాడ్యుటీ పరిమితిని కూడా పెంచిన ప్రభుత్వం గ్రాడ్యుటీ పరిమితిని కూడా పెంచింది. కేంద్ర ప్రభుత్వం ఏడాది మార్చి ఏడున కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డియరెన్స్ అలవెన్స్ డిఏను నాలుగు శాతం పెంచింది. ఇప్పుడు తాజాగా వారి గ్రాడ్యుటీ పరిమితిని కూడా నా ఇరవై ఐదు శాతం పెంచాలని నిర్ణయించింది. ఈ నిర్ణయం సంవత్సరం జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుండి అమల్లోకి వస్తుంది. ఈ నిర్ణయంతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల గ్రాడ్యుటీ పరిమితి ఇరవై లక్షల నుండి ఇరవై ఐదు లక్షల వరకు పెరిగింది. ఏడో వేతన సంఘం సిఫార్సుల మేరకు సెంట్రల్ సివిల్ సర్వీసు పెన్షన్ నిబంధన రెండు వేల ఇరవై ఒకటి లేదా సెంట్రల్ సివిల్ సర్వీస్ రెండు వేల ఇరవై ఒకటి కింద రిటైర్మెంట్ గ్రాడ్యుటీ అలాగే డెత్ గ్రాడ్యుటీ గరిష్ట పరిమితిని ఇరవై ఐదు శాతం అంటే ఇరవై లక్షల నుండి ఇరవై ఐదు లక్షలకు పెంచారు. ఈ పెంపు జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమల్లోకి వస్తుంది అని సిబ్బంది ప్రజా ఫిర్యాదులు మరియు పెన్షనర్ విభాగం పెన్షనర్స్ వెల్ఫేర్ కార్యాలయం తెలిపింది. గ్రాడ్యుటీ పరిమితిని పెంచడానికి మొదటి సంవత్సరంలో ఏప్రిల్ నిర్ణయం తీసుకున్నారు. కానీ అందుకు సంబంధించినటువంటి సర్క్యులర్ను మే ఒకటో తేదీన నిలిపివేశారు. వారు మాత్రం అర్హులు. ఒక యజమాని తన ఉద్యోగి తన కంపెనీకి అందించే సేవలను ప్రతిఫలంగా చెల్లించే మొత్తాన్ని గ్రాడ్యుటీ అంటారు. అయితే ఐదేళ్లు లేదా అంతకంటే ఎక్కువ కాలం కంపెనీలో పనిచేసిన ఉద్యోగులు మాత్రమే గ్రాడ్యుటీ మొత్తాన్ని ఇస్తారు. జీతం, పెన్షన్, ప్రావిడెంట్ ఫండ్తో పాటు ఇది కూడా లభిస్తుంది. గ్రాడ్యుటీ చెల్లింపు చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు ద్వారా దీనిని అమలు చేస్తారు. మార్చిలో డిఏ పెంపు మార్చిలో డిఏ పెంపు ప్రకటన. అంతకుముందు మార్చి నెలలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు డియరెన్సీ అలవెన్స్ డిఏ, పెన్షనర్లకు డియరెన్సీ రిలీఫ్ డిఆర్ నాలుగు శాతం పెంచుతున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ పెంపుతో వారి డిఏ లేదా డిఆర్ నలభై ఆరు శాతం నుంచి యాభై శాతం పెరిగింది. జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి కొత్త డిఏ అమల్లోకి వస్తుంది. ఈ పెంపు వల్ల రాష్ట్రంలో ఖజానాకు ఏటా పన్నెండు వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది పాయింట్ డెబ్బై రెండు కోట్ల భారం పడుతుంది. అలాగే ఈ పెంపు వల్ల దేశవ్యాప్తంగా నలభై తొమ్మిది పాయింట్ పద్దెనిమిది లక్షల మందికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు, అరవై ఏడు పాయింట్ సున్నా ఐదు లక్షల మంది పెన్షనర్లకు లబ్ధి చేకూరుతుంది. ప్రస్తుతం డియరెన్స్ అలవెన్స్ యాభై శాతానికి చేరుకోవడంతో ఇంటి అద్దె భత్యం, హెచ్ఆర్ఏ, గ్రాడ్యుయేట్ గరిష్ట పరిమితి రెండు పెరుగుతాయి. మునుపటి డియరెన్స్ అలవెన్స్ పెంపు రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ నలభై రెండు నుంచి నలభై ఆరుకు పెరిగింది. ఏడవ వేతన సంఘం సిఫార్సు ప్రకారం ఈ పెంపు ఉంటుందని తెలిపింది. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకైతే మరి ఒకసారి కాక మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క గ్రాడ్యుటీ లిమిట్ అనేది పెంచడం అయితే జరిగింది. అంతకుముందు అయితే ఇది ఇరవై లక్షలుగా ఉండేదంట. ఇప్పుడైతే దాన్ని ఇరవై ఐదు లక్షలుగా చేశారని చెప్పేసి మనకైతే వార్త అయితే సర్క్యులేట్ అవుతుందన్నమాట. దానికి సంబంధించినటువంటి వివరాలు అయితే మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి. ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి న్యూస్. ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు కాక లైక్ చేసినట్లయితే ఈ వీడియో యూట్యూబ్ అనేది ఇంకా అనేక మందికి మరి చూపిస్తుంది. కాబట్టి మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అదేవిధంగా ఎవరైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో ఆ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Thank you, thank you for watching.